chinni chinni vaadive kannaya మనసారా నిన్ను వేడితి, పూలు పండ్లు తెచ్చి హారతులు నీకిచ్చి పూజలెన్నో చేసితి. chinni chinni vaadive kannaya మనసారా నిన్ను వేడితి, పూలు పండ్లు తెచ్చి హారతులు నీకిచ్చి పూజలెన్నో చేసితి. వేణుగానలోలుడా కృష్ణయ్య మా మొరలు వినవేమిరా, వేణుగానలోలుడా కృష్ణయ్య మా మొరలు వినవేమిరా. ఆనందములకించు నీ దివ్యనామంబు గానంబుగా వించితి, ఆనందములకించు నీ దివ్యనామంబు గానంబుగా వించితి. chinni chinni vaadive kannaya మనసార నిన్ను వేడితి, పూలు పండ్లు తెచ్చి హారతులు నీకిచ్చి పూజలెన్నో చేసితి. పూలు పండ్లు తెచ్చి హారతులు నీకిచ్చి పూజలెన్నో చేసితి. ప్రొద్దు ప్రొద్దున లేచితి కృష్ణయ్య నీ స్మరణనే చేసితి, ప్రొద్దు ప్రొద్దున లేచితి కృష్ణయ్య నీ స్మరణనే చేసితి. శేషశయ్య పైన పవలించు కృష్ణయ్య పరుగు పరుగున రమ్మురా, శేషశయ్య పైన పవలించు కృష్ణయ్య పరుగు పరుగున రమ్మురా. chinni chinni vaadive kannaya మనసారా నిన్ను వేడితి, పూలు పండ్లు తెచ్చి హారతులు నీకిచ్చి పూజలెన్నో చేసితి. పూలు పండ్లు తెచ్చి హారతులు నీకిచ్చి పూజలెన్నో చేసితి. మదిలోన ధ్యానించితి కృష్ణయ్య నైవేద్యమర్పించితి, మదిలోన ధ్యానించితి కృష్ణయ్య నైవేద్యమర్పించితి. మమ్ముల కరుణించి మనసార దీవించి దివ్య దర్శనమివ్వరా, మమ్ముల కరుణించి మనసారా దీవించి దివ్య దర్శనమివ్వరా. chinni chinni vaadive kannaya మనసారా నిన్ను వేడితి, పూలు పండ్లు తెచ్చి హారతులు నీకిచ్చి పూజలెన్నో చేసితి. chinni chinni vaadive kannaya మనసారా నిన్ను వేడితి, పూలు పండ్లు తెచ్చి హారతులు నీకిచ్చి పూజలెన్నో చేసితి. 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 జై శ్రీకృష్ణ.